ఆ, ఆ. ఉన్నారా? పేషెంట్లు చూస్తాను. అదే మాట్లాడండి.
నేను ఇది నేను కేరళ వెళ్ళి వైద్యం అంతా నేర్చుకున్నాను. అది మా డాడీ మాట ప్రకారంగా ఈ వంశపారంపర్యంగా అది జరుగుతుందని చెప్పి, సో ఇది వంశపారంపర్యం నుంచి పోకూడదని చెప్పి నేను కేరళ వెళ్ళి చదువుకొని ఇక్కడికి వచ్చి సో ఇక్కడ వైద్యం స్టార్ట్ చేశాను. అలానే డాడీతో పాటు సాయం చేస్తూ వైద్యం చేస్తాను.
నా పేరు బడే సత్యనారాయణ, సంగం వలస. ఆయుర్వేద వైద్యం చేస్తాను. ఎముకలు విరిగిపోతే కట్లు కడుతున్నాం. ఇది మా తాతల నుండి వచ్చిన ఈ వంశపారంపర్యంగా వస్తున్న ఈ ఎముకల వైద్యాన్ని ఇప్పుడు నేను అది నడిపిస్తున్నాను. నా తర్వాత మా అబ్బాయి కూడా అదే వైద్యాన్ని నేర్పి అతనికి కూడా వైద్యం చేయడానికి నేను సహకరిస్తున్నాను. ఇది సంగంవలస గ్రామంలో మా ప్రజలతో పాటు పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి కూడా మేము ఈ సహాయ సహకారాలు అందిస్తున్నాము. మీరందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.